నమస్తే, నేను Priya. Welcome to Ananthagiri News. C M ఇచ్చిన మాట ప్రకారం సర్వశిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి అని కోరుతూ ఎస్ఎస్ఏ ఉద్యోగులు ధర్నా నిర్వహిస్తున్నారు. శనివారం వికారాబాద్ పట్టణం ర్యాలీ నిర్వహించి ధర్నా స్థలానికి వెళ్తున్న సమయంలో అటుగా క్యాంప్ కార్యాలయానికి వెళ్తున్న స్పీకర్ వారిని చూసి కారు ఆపే ప్రయత్నం చేయగా ఒక్కసారిగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు కాన్వాయ్ చుట్టుముట్టారు. మీ సమస్యలపై మాట్లాడదాం, క్యాంప్ కార్యాలయానికి కొందరు రావాలి అని సూచించడం ఒక్కసారిగా అక్కడకు ఎస్ఎస్ఏ ఉద్యోగులు చేరడంతో కొంత గందరగోళం ఏర్పడింది. దీంతో ఎస్ఎస్ఏ ఉద్యోగులకు పోలీసులకు కొంత వాగ్వివాదం జరగగా పోలీసులు స్పీకర్ కాన్వాయ్ను పంపించారు. అనంతరం ఎస్ఎస్ఏ ఉద్యోగులను క్యాంప్ కార్యాలయానికి పంపించడంతో స్పీకర్ వారితో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు.
బెదిరించి బెదిరించి అరచేతి అడ్డుపెట్టి అరచేతి అడ్డుపెట్టి మనం శాంతియుతంగా వెళ్ళినామా లేదా? శాంతియుతంగా వెళ్ళినామా లేదా? బెదిరింపులకు పోలీసు మిత్రులే పాల్గొంటున్నారు, మనం కాదు. శాంతియుతంగా మా కుటుంబ సభ్యులని గాయాల నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ కాదు, సిఐ గారు చెప్తా ఉన్నా, సిఐ గారికి మీరు పిట్ట బెదిరింపు బెదిరిస్తే ఇక్కడ ముడత ఊపిరట్టుకునే వాడు ఎవరు లేడు. ఈ విషయంలో మేము ఒకవేళ స్పీకర్ గారిని అడ్డుకోవాలనుకుంటే అక్కడే చేస్తాం. కానీ మా కుటుంబ సభ్యుడు స్పీకర్ గారు తెలంగాణ ప్రాంతంలో ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నారని చెప్పేసి మేము సాధారణంగా ఆలోచన చేసి మా వాళ్ళని తీసుకొస్తే మీరు బెదిరింపు ధోరణి మాత్రం సరైనది కాదు. ఒక మహిళా ఉద్యోగులను చూడకుండా ఎక్కడ పడితే అక్కడ చేయడం మీ యొక్క దురహంకారం. ఈ సందర్భంగా ఎవ్వరు కూడా ఆందోళన చెందకండి. ఎవరు కూడా ఎవరంగా ఆందోళన చెందకండి. మనం శాంతియుత మార్గంలోనే ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మీరిచ్చిన మాటనే నిలబెట్టుకోమని చెప్తున్నాం తప్ప ఈ అడ్డుకోవడాలు, ఈ రాస్తారోకోలు రాస్తారోకోలు ప్రజాప్రతినిధులను ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ఉండవు. మేము కేవలము గౌరవిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుని బిడ్డగా మేము ప్రభుత్వాన్ని సహకరిస్తున్నాం. పూర్తి స్థాయిలో ఆ దిశగా వెళ్తున్నాం.
నేనున్నా సార్ ఆ రోజు, నేనున్నా సార్.
నువ్వు ఉన్నావా లేదా తెలియదు నాకు. నేను వేము నరేందర్ రెడ్డికి ఫోన్ చేసి అడిగినా,
ఆ రోజు కలవలేము సార్ మేము, ఎందుకంటే మన లెటర్ తొందరగా నెక్స్ట్ డే ఇచ్చారు, టూ డేస్ తర్వాత ఇచ్చారు సార్. మీరు చెప్పిన తర్వాత టూ డేస్ తర్వాత లెటర్ ఇచ్చారు సార్.
మళ్ళీ నేను నిన్న సీఎం దగ్గర పోయినప్పుడు అడిగితే కలిసిండ్రు, తీసుకున్న రిప్రజెంటేషన్ తీసుకున్నా అని చెప్తున్నాడు. మళ్ళీ ఎవరు ఇచ్చిండ్రు? నువ్వు లేవా?
నేను అదే మీరు మనం మాట్లాడినప్పుడు ఆ రోజు మన లెటర్ టూ డేస్ తర్వాత నా చేతికి రావడం వల్ల లేట్ అయింది సార్. మొన్న నరేందర్ రెడ్డి సార్ని కలిసి మనం ఇక్కడ నుంచి పిఏ గారితో మాట్లాడించి ఆ లెటర్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత నరేందర్ రెడ్డి సార్ దగ్గర వెళ్ళినాం వెళ్ళిన
ఇచ్చిండ్రు కదా.
తప్పకుండా మమ్మల్ని ఎస్ఎస్ఏ ఉద్యోగులను ఆ, ఆ, చేస్తామన్నారు సార్.
ఇప్పుడు నేనేం చెప్పినా నేను ఏం చెప్పినా
అదే
సార్ జీవో రూపంలో ఇవ్వండి.
యా యాభై వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల జీతాలు ఇచ్చే దాంట్లో మైనస్ పెట్టి పోతే వన్ ఇయర్ అయింది, ఇప్పటికీ నలభై వేలు పోయినాయి, పదివేలు ఇంకా మైనస్ ఉన్నది.
కానీ
పదివేల కోట్లు మీకు ఉద్యోగాలు మీకు జీతాలు ఇవ్వనికే మైనస్ ఉన్నది. అయినా ఫస్ట్ తారీఖు మీకు జీతాలు ఇచ్చే పరిస్థితి
వస్తలేవు సార్.
లేవు సార్ మాకు ఎస్ఎస్ఏ వాళ్ళకు రావు సార్.
రేవంత్ రెడ్డి తీసుకొని వస్తున్నాడు.
ఎస్ఎస్ఏ వాళ్ళకు
అరే చెప్తున్నా నేను, మీరు కాదు, గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకు.
గవర్నమెంట్
కానీ అతి తక్కువ
కానీ
అయితే
శాలరీస్ మేమే తీసుకుంటున్నాం సార్.
ముప్పై పదివేలు ఇరవై
అవును అవును
అందుకే మేము
వేలు
అవును తల్లి,
అడుగుతున్నాం సార్, మరీ మీ మినిమం వేజెస్ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతలేదు మాకు, ఈక్వల్ ఈక్వల్ పే అప్లికబుల్ అవుతలేదు. అందుకే సార్ మేము అడుగుతుంది.
కనీసం అదన్నా చేయండి సార్ ప్లీజ్.
మేము యాభై వేలు ఉంటే లక్ష అడుగుతలేదు సార్ మేము జీతము.
మాట్లాడు.
అదే sir నిజంగా please
Sir, that's it sir, that is sir. Will you accept or not?
ఒకటి సార్, మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి, అంటే మీరు రాకపోయినా మన వ్యక్తుల ద్వారా ముఖ్యమంత్రి గారు ప్రకటించి మా కమిటీతో కలిసి ఇగో మీరు ఆరు నెలల వరకు ఆగండి, నేనున్నా మీకు భరోసా ఇచ్చినా కూడా మేము విరమిస్తాం సార్, గౌరవంగా
Sir దయచేసి అదొకటి చేయండి సార్, మీరు పే స్కేల్ అన్ని ఎక్కించండి సార్ ప్లీజ్.
మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ముఖ్యమంత్రి నోటి ద్వారా చెప్పేస్తే
సార్ మీకు నేను చాలా సార్లు డైరెక్ట్ ఇచ్చిన సార్.
నువ్వు చెప్పింది చేస్తా అంటున్నావు కదా.
thanks.
Thank you, thank you, thank you so much sir.
చాలా సార్లు డైరెక్ట్ వచ్చి ఇచ్చిన సార్.
ఇక్కడ రామ్మా తల్లి.
సార్ మాది అతి తక్కువ శాలరీ సార్.